Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నాణ్యతా ప్రమాణాల్ని ఖచ్చితంగా పాటించాలి, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రోడ్ల నిర్మాణంలో నాణ్యతా ప్రమాణాల్ని ఖచ్చితంగా పాటించాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగ మరియు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అభివృద్ధి పనుల పురోగతిపై కలెక్టర్ కీర్తి పూర్తి స్థాయిలో సమగ్రంగా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడారు. రాజమహేంద్రవరం పీఆర్ఐ డివిజన్ పరిధిలో వివిధ పథకాల కింద చేపట్టిన పనులపై పనుల వారీగా సమీక్షించి తక్షణమే పూర్తి చేయాలని సూచించారు. జిల్లాలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగ పరిధిలో మొత్తం తొమ్మిది వందల ఇరవై రెండు పనులు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు కోట్ల అంచనా వ్యయంతో మంజూరయ్యాయన్నారు. ఇప్పటి వరకు నలభై ఏడు పనులు పూర్తి కాగా అరవై ఎనిమిది పనులు కొనసాగుతున్నాయని, ఇంకా ఎనిమిది వందల ఎనిమిది పనులు ప్రారంభించాల్సి ఉన్నాయన్నారు. నిర్మించిన రహదారుల నాణ్యతపై తప్పనిసరిగా ఆడిట్ నిర్వహించాలన్నారు. అధికారులు పనుల్ని సమన్వయ పాలనతో నాణ్యత ప్రమాణాలకు లోబడేలా పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి K Balakrishna, Dwama A P D B Ramprasad తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే పంచాయతీకి ఇచ్చేస్తే క్లోజ్ అకౌంట్ మీ వరకు.
మా ఊరు
పంచాయతీ ఆ పర్సన్కి ఎలా ఇచ్చేది అనేది వాళ్ళ తలనొప్పి. కానీ ఎలా ఇచ్చేది? టెండర్ తీసి ఇచ్చేదా లేదంటే
లేదు మేడం. ఫిఫ్టీ ల్యాక్స్ దాటి తీసుకోదు మేడం, మనకి ఎన్ఐసిలో తీసుకోదు.
ఫిఫ్టీ
లెస్ అన్నా వేయాలి లేదా ఎస్టిమేట్ రేట్స్ కన్నా వేయాలి మేడం వాడు టెండర్.
దానివల్ల సేవింగ్స్.
కానీ మేజర్గా
ఇప్పుడు అది లేదు మేడం. ఇప్పుడు వెండర్ రిజిస్ట్రేషన్ వస్తుంది, పంచాయతీ నుంచి తీసేశారు మేడం. కాదు, ఎంపీడీఓ.
ఎంపీడీఓ వెండర్కి డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకుని అప్పుడు
అతను రిజిస్టర్ చేసుకుంటే అతని పేరు మీద అమౌంట్ పడేది మేడం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సిస్టమ్ మారింది మేడం. ఇప్పుడు ఏంటంటే మెటీరియల్స్ అన్నీ ఈ వర్క్ మీద చిప్స్ ఉన్నాయనుకోండి మేడం, ఒక ఐదు లక్షల చిప్స్ మనం సప్లై చేసినట్టుగా ఆ ఐదు లక్షలు ఆ సప్లయర్కి కొడతాం మేడం, వెండర్కి కొడతాం.
ఉమ్. దానివల్ల రేట్ తగ్గుతుంది అనేది ఉద్దేశం.